సావిత్రిబాయి పూలే చదువుల తల్లి మన సావిత్రిబాయి పూలే, చదువుల తల్లి మన సావిత్రిబాయి పూలే. అజ్ఞాన చీకట్లు తొలగించి విజ్ఞానాన్ని అందించవచ్చింది జ్ఞాన సంపన్నురాలు సావిత్రిబాయి పూలే. చదువుల తల్లి మన సావిత్రిబాయి పూలే, జ్ఞాన వెలుగుల తల్లి మన సావిత్రిబాయి పూలే. పూణే ప్రాంతమునందు పుట్టింది ఆ పేద తల్లి, పూరి గుడిసెల్లోన వెన్నెలమ్మై వెలుగొందినాది. పూణేకు తోడైనాది, బహుజన స్త్రీలకు వెలుగుదారయింది జ్ఞాన సంపన్నురాలు సావిత్రిబాయి పూలే. చదువుల తల్లి మన సావిత్రిబాయి పూలే, జ్ఞాన వెలుగుల తల్లి మన సావిత్రిబాయి పూలే. మహాత్మా పూలే చెప్పిన చదువును మనసు నిండా నింపుకుంది, అక్షరాలను దిద్దినాది, జ్ఞానశీలిగా మారినాది. మహాత్మా పూలే చెప్పిన చదువును మనసు నిండా నింపుకుంది, అక్షరాలను దిద్దినాది, జ్ఞానశీలిగా మారినాది. సమాజ మార్పును కోరింది, సామాజిక పోరు చేసింది జ్ఞాన సంపన్నురాలు సావిత్రిబాయి పూలే. చదువుల తల్లి మన సావిత్రిబాయి పూలే, జ్ఞాన వెలుగుల తల్లి మన సావిత్రిబాయి పూలే. బాల్యమంతా ఎన్నో బాధలు అనుభవిస్తూ వచ్చింది, వ్యవసాయ పనులను చేసింది, శ్రమనే నమ్ముతూ బ్రతికింది. పేదరికం ఎదుర్కొన్నది, కష్టకాలాలను ఎదిరించింది జ్ఞాన సంపన్నురాలు సావిత్రిబాయి పూలే. చదువుల తల్లి మన సావిత్రిబాయి పూలే, చదువుల తల్లి మన సావిత్రిబాయి పూలే.